అందరికీ గుడ్ మార్నింగ్. ఈ సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి మనం ఆఫ్లైన్తో పాటుగా ఆన్లైన్ సాఫ్ట్వేర్ను కూడా అందుబాటులోకి తీసుకుని రావడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను గతంలో మీరు ఎక్సెల్లో డౌన్లోడ్ చేసుకొని సిస్టంలోనో లేకపోతే మొబైల్లోనో ఎడిట్ చేసి అవి ప్రింట్స్ తీసుకోవడానికి వాటికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి కొంచెం ఆన్లైన్లో ఈ వెర్షన్ మీకు అందుబాటులోనికి తీసుకొని వచ్చాను. అందరూ కూడా ఈ ఆన్లైన్ యొక్క సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని మీకు నచ్చినట్లయితే మరొక పది మందికి కూడా దీన్ని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. సో ముందుగా అసలు ఈ సాఫ్ట్వేర్ని చాలామంది కొంచెం మందికి ఏ విధంగా ఉపయోగించాలి అనేది కాస్త ఇబ్బంది పడుతున్నట్టుగా నాకు మెసేజ్ల రూపంలో కొంతమంది చెప్పడం జరిగింది. సో దానికోసమే ఈ వీడియోని చేస్తున్నాను. సో ఈ వీడియో ఒకసారి కనుక మీరు చివరి వరకు చూసినట్లయితే మీరు మీ మొబైల్లోనే డేటా అంతా కూడా ఫిల్ చేసి పీడిఎఫ్లు కూడా మీ మొబైల్లోనే ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చో ఇక్కడ తెలియపరుస్తాను. సో ఇందులో ముందుగా ఇచ్చినటువంటి లింక్స్ని క్లిక్ చేయగానే సాఫ్ మనకి ఆన్లైన్ సాఫ్ట్వేర్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇందులో మొదటిది employee present personal details. So employee personal details అనేది మీ తాలూకా పేరు, designation, treasury I D, C F M S I D, PAN card number, working place, మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ఆ ప్లేసు, మండలం, డిస్ట్రిక్ట్ ఇవంతా కూడా సెలెక్ట్ చేసుకుంటారు. సో అది జనరల్ డీటెయిల్స్. ఇక్కడికి రెండు ఎంప్లాయీ పే డీటెయిల్స్. సో ఈ ఎంప్లాయీ పే డీటెయిల్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ ఫిబ్రవరి అన్నాం కదా, ఇక్కడ మీరు టచ్ చేయగానే ఇక్కడ ఒక డ్రాప్ డౌన్ వస్తుంది. సో మీ బేసిక్ పే ఎంత అవుతుందో ఆ బేసిక్ పేని ఇక్కడ ఎంటర్ చేయండి. సపోజ్ ఒక యాభై వేల లేకపోతే నలభై వేల ఏంటనేది. సో యాభై రెండు వేల ఆరు వందలు లేకపోతే యాభై ఎనిమిది ఆరు ఎనభై. సో ఇక్కడ మీకు ఇంక్రిమెంట్ మంత్ ఎప్పుడు, సో ఇంక్రిమెంట్ తాలూకా మంత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. సో హెచ్ఆర్ఏ పర్సంటేజ్ ఎంత, మీ హెచ్ఆర్ఏ టెన్ ట్వెల్వ్ సిక్స్టీన్ అనేది సెలెక్ట్ చేయండి. మీకు ఏమైనా పిహెచ్ అలవెన్స్ ఉంటే అది ఇక్కడ ఎంటర్ చేయండి, లేకపోతే అవసరం లేదు. అలానే హెచ్ఎం అలవెన్స్ ఉంటే అది కూడా ఇక్కడ అమౌంట్ని ఎంటర్ చేయండి. సో హెచ్ఎం అలవెన్స్, ఏక్యూఐ కానీ ఎఫ్ఐ కానీ ఏమైనా ఉంటే అవి కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. అలానే రేడర్ అలవెన్స్, సీసీఏ లేదా అడిషనల్ హెచ్ఆర్ఏ, కొంతమందికి సిటీ కాంపెన్సేటివ్ అలవెన్స్ ఉంటుంది, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ అనే ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఏంటంటే మీరు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్పుడు విల్లింగ్ ఇచ్చినట్లయితే ఇక్కడ ఎస్ పెట్టండి, లేదనుకుంటే నోన్ అలా ఉంచేసేయండి. సో ఇక్కడ కిందకి డిడక్షన్. సో మీరు సిపిఎస్ వాళ్ళు అయితే ఇక్కడ ఒక డ్రాప్ డౌన్ వస్తుంది, సిపిఎస్ జెడ్పీపీఎఫ్ అంటే ఈవెన్ జెడ్పీపీఎఫ్ వాళ్ళు, పిఎఫ్ వాళ్ళు, జీపీఎఫ్ వాళ్ళు కూడా జెడ్పీపీఎఫ్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఓన్లీ సిపిఎస్ వాళ్ళు మాత్రం సిపిఎస్ని సెలెక్ట్ చేసుకుంటే అది క్యాలిక్యులేట్ అవుతుంది. సపోజ్ మీరు కనుక జెడ్పీపీఎఫ్ వాళ్ళు అయితే ఇక్కడ జెడ్పీపీఎఫ్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ అమౌంట్ ఎంతో అడుగుతుంది.
లేదు మీరు సిపిఎస్ అనుకోండి, సిపిఎస్ని సెలెక్ట్ చేస్తే అమౌంట్ అడగదు, ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అవుతుంది. సో సపోజ్ సిపిఎస్ అయితే సిపిఎస్. మీకు ఏపీజీఎల్ఐ ఎంత కంట్రిబ్యూట్ చేసుకుంటున్నారో ఆ అమౌంట్ని ఇక్కడ వేయండి. టూ హండ్రెడ్ టూ థౌజండా, ఎయిటీన్ హండ్రెడా లేకపోతే ఏంటని. అలానే జిఐఎస్, ఎల్ఐసి మీ శాలరీ సేవింగ్లో ఏమైనా ఉంటే అది, ఈహెచ్ఎస్ మీకు టూ ట్వంటీ ఫైవా లేకపోతే త్రీ హండ్రెడా ఎంత అయితే అంత ఈహెచ్ఎస్ ఇక్కడ వేస్తారు. ఈడబ్ల్యూఎఫ్, ఎస్డబ్ల్యూఎఫ్ అనేది ఆటోమేటిక్గా ఇక్కడ చూపించడం జరిగింది. ఒకవేళ అవి కాకుండా మీకు ఫిఫ్టీ కాకుండా హండ్రెడ్ రూపీస్ ఎవరైనా ఉంటే దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మీరు అది హండ్రెడ్ రూపీస్నే చేసుకోవచ్చు. సో ఇది మన తాలూకా పే డీటెయిల్స్. ఇక్కడ కిందకు వచ్చేసరికి ఇక్కడ ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మీరు ఏమైనా ఈ సంవత్సరం ఈఎల్స్ కానీ ఏఎస్ కానీ ప్రమోషన్ కానీ తీసుకుంటే ఆ డీటెయిల్స్ ఇక్కడ ఇస్తే దానికి అనుగుణంగా మీకు క్యాలిక్యులేషన్ అనేది వస్తుంది. సపోజ్ ఇక్కడ are you taken surrender leave, select yes అంటే ఏమైనా సరెండర్ లీవ్ తీసుకుంటే ఎస్ సెలెక్ట్ చేశారనుకోండి, ఇక్కడ ఏ మంత్లో తీసుకున్నారో అడుగుతుంది, ఈఎల్స్ ఎన్ని రోజులు తీసుకున్నారో అడుగుతుంది. అంటే పదిహేను రోజుల ముప్పై రోజులు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ మీరు తీసుకోకపోతే ఇక్కడ నో అనేది పెట్టిస్తే ఆటోమేటిక్గా అది పోతుంది. అలానే ఏఎస్ ఏమైనా తీసుకుంటే సెలెక్ట్ ఎస్ పెడతారు. ఏఎస్ ఏ మంత్లో తీసుకున్నారు, ఎంటర్ ఏఎస్ టేకింగ్ డే, ఏ డేట్కి మీకు కంప్లీట్ అవుతుంది, ఏఎస్కి ఏఎస్ ఏ తారీఖు నాటికి మీకు కంప్లీట్ అవుతుంది అనేది ఇక్కడ ఎంటర్ చేస్తారు. ఒకవేళ ఇది లేకపోతే ఇది కూడా నో అనే పెడతారు. నెక్స్ట్ ఇక్కడ which slab do you want to download form sixteen. So ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మీరు కొత్త ట్యాక్సే నేను చేసుకుంటాను అనుకుంటే ఇంకా న్యూ ట్యాక్స్ అనేది వదిలేసుకోండి. లేదు నాకు సేవింగ్స్ ఉన్నాయి, నాకు ఏది బెనిఫిట్ అవుతుందో చూసుకుందాం అనే ఉద్దేశం మీకు ఉంటే ఇక్కడ మీరు న్యూ IT slab ఉంది కదా, దీన్ని టచ్ చేస్తే ఇక్కడ ఓల్డ్ IT slab వస్తుంది. సో ఈ ఓల్డ్ IT slab కొట్టగానే మీకు మరికొన్ని ఆప్షన్స్ ఇక్కడ రావడం జరుగుతుంది, ట్యూషన్ ఫీజు, ఏజ్ ఇవన్నీ కూడా. లేదు మీరు న్యూ అనుకోండి, సో న్యూ కొట్టగానే ఇంకా వేవి ఉండదు, డైరెక్ట్గా మీకు డీడీఓ డీటెయిల్స్ దగ్గరికే వెళ్ళిపోతారు మీరు. సో మీరు పర్ఫెక్ట్గా ఇంకా నాకు న్యూలోనే చేసుకుంటాను అని అనుకునే వాళ్ళకి ఇంకా ఓల్డ్ స్లాబ్తో పని లేదు కాబట్టి ఆ ఆప్షన్స్ ఏవి మీరు నింపాల్సిన పని లేదు, అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా నన్ను ఓల్డ్ స్లాబ్లో పెట్టుకుంటాను అనేవాళ్ళు సో న్యూ స్లాబ్ గురించి ఒకసారి మీకు చెప్పేసి నెక్స్ట్ ఓల్డ్ స్లాబ్కి నేను వెళ్తా. సో న్యూ IT స్లాబ్లో ఇంకేం లేదు, ఇక్కడ డీడీఓ నేము, మీ D D O designation, office, D D O T A N number ఇక్కడ ఎంటర్ చేస్తారు. ఇక్కడ అడ్వాన్స్ ట్యాక్స్ డీటెయిల్స్ ఎవరైనా ఎవ్రీ మంత్ అడ్వాన్స్ ట్యాక్స్ కనుక కట్టేటట్లయితే వాళ్ళు ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేస్తే మీరు మార్చిలో ఎంత పే చేస్తారు, ఏప్రిల్ ఎంత, మే ఎంత, జూన్ ఎంత, ఇవంతా కూడా ఎంటర్ చేయడానికి అడుగుతుంది. ఒకవేళ మీరు అడ్వాన్స్ ట్యాక్స్ ఏమీ చేయలేకపోతే ఇక్కడ నో పెట్టిస్తే ఇవన్నీ కూడా పోతాయి మరలా.
సో నెక్స్ట్ వచ్చేసరికి arrear details and amount changed. మీరు ఏదైనా ఎరియర్స్ ఏవైనా సపరేట్గా తీసుకునేటట్టుగానే ఉంటే అది ఇక్కడ ఎస్ పెట్టారనుకోండి, ఎరియర్ పే ఎంత, ఎరియర్ డి ఎంత, ఎరియర్ హెచ్ఆర్ఏ ఎంత, ఎరియర్ స్పెషల్ పేస్ ఏమైనా ఉన్నాయని ఇవి వేస్తే మీకు స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా అక్కడ వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ ఏ రకమైన ఎరియర్స్ లేవనుకుంటే ఇక్కడ నో పెట్టేసేయండి. అలానే ఏ నెల అయినా మీరు పిఎఫ్ కానీ, లేకపోతే ఏపీజెల్ఐ కానీ, లేకపోతే జిఏఎస్ కానీ, లేదు ఏవైనా స్పెషల్ అలవెన్సెస్ కానీ, హెచ్ఆర్ఏ కానీ ఏవైనా మారితే ఇక్కడ ఎస్ పెట్టారనుకోండి, ఇక్కడ చూడండి H R A changed month, change H R A percentage. Suppose పదో నెల వరకు మీకు టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏలో ఉన్నారు, పదకొండో నెల నుంచి ట్వెల్వ్కో లేకపోతే సిక్స్టీన్కో వచ్చారు. మీరు పైన అక్కడ ప్రజెంట్ హెచ్ఆర్ఏని వేశారు. సో ఇక్కడ ఏం చేస్తారంటే హెచ్ఆర్ఏ ఎప్పటి నుంచి మీకు చేంజ్ అయింది అనేది ఇక్కడ వేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ పాత హెచ్ఆర్ఏని మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇది ఒకటి చేంజ్ హెచ్ఆర్ఏ వల్ల ఒకసారి చూసుకుని, ఎందుకంటే ఈ మధ్య ట్రాన్స్ఫర్స్ అవి కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు కాబట్టి అవి హెచ్ఆర్ఏ చేంజింగ్ అనేది ఇక్కడ యూజ్ అవుతుంది. నెక్స్ట్ అలానే జెడ్పీపీఎఫ్. సో ఒక నెల ఐదు వందలు, ఒక నెల ఆరు వందలు, లేకపోతే ఒక నెల నుంచి ఒక ఆగస్ట్ వరకు ఐదు వేలు ఉండి సెప్టెంబర్ నుంచి ఆరు వేల రూపాయలు ఇలా ఉండేటప్పుడు ఈ చేంజ్ మంత్ ఏ నెలల నుంచి అయితే మీరు చేంజ్ అవుతున్నాయో అవి ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే హెచ్ఎం అలవెన్స్ కానీ, సిసిఐ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, జిఏఎస్ కానీ, ఎల్ఐసి శాలరీ సేవింగ్స్ది కానీ, లేకపోతే ఈహెచ్ఎస్ది కానీ, ఇవేవి మీరు చేంజ్ చేసుకోవాలనుకున్నా ఇక్కడ చేంజ్డ్ మంత్ సెలెక్ట్ చేస్తారు. చేంజ్డ్ హెచ్ఆర్ అమౌంట్ ఎంత మారుతుందంటే ఇప్పుడు సపోజ్ ఈహెచ్ఎస్ ఉంది, టూ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్కి ఎవరికైనా మారచ్చు. సో ముందల టూ ట్వంటీ ఫైవ్ వేస్తారు అక్కడ. ఇక్కడ ఏ నెల నుంచి మీకు త్రీ హండ్రెడ్కి మారిందో ఆ నెల వేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ పెట్టగానే నెల వస్తుంది. సపోజ్ మీరు ఇక్కడ ఏదో ఒక సెప్టెంబర్ నుంచి మూడు వందలు అయింది అనుకోండి, ఇక్కడ మూడు వందలు అమౌంట్ ఎంటర్ చేసిస్తే మీకు అక్కడ వరకునేమో రెండు వందల పాతిక చూపిస్తుంది, సెప్టెంబర్ నుంచి మూడు వందలు చూపిస్తుంది అనమాట. సో ఇది లేకపోతే ఇదేమీ మీరు చేయనక్కర్లేదు, ఇంకా నో చేంజ్. ఇక్కడ అమౌంట్ కూడా తీసేయండి. సో ఇలా చేసుకొని సబ్మిట్ చేస్తే మీకు న్యూ రెజ్యూమేలో మీకు చూపిస్తుంది. లేదు ఓల్డ్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటాను అనుకుంటే మీరు ఓల్డ్కి సంబంధించి ఇక్కడ న్యూ IT స్లాబ్ని తీసి ఓల్డ్ IT స్లాబ్ను పెట్టండి. సో ఇక్కడ న్యూ IT slab ఉంది కదా, దీన్ని తీసి మీరు ఓల్డ్ IT స్లాబ్ని ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఓల్డ్ IT slab select చేయగానే మీకు ఇక్కడ ఏజ్ అడుగుతుంది, ఏజ్ ఇన్ ఇయర్స్, బిలో సిక్స్టీయా అబోవ్ సిక్స్టీయా అనేది. సో బిలో సిక్స్టీ వాళ్ళకి ఒక రకంగా క్యాలిక్యులేట్ అవుతుంది, అబోవ్ సిక్స్టీ వాళ్ళకి త్రీ ల్యాక్స్తో క్యాలిక్యులేట్ అవుతుంది. సో బిలో సిక్స్టీ ఇయర్స్ అయితే బిలో ఉంచేసేయండి. కిందకి రండి, ఇక్కడ చూడండి, ఇక్కడ సేవింగ్స్ ఎయిటీ సిక్స్ సంబంధించి ట్యూషన్ ఫీజు, ఎల్ఐసి, పోస్టులు ఇవన్నీ కూడా మీరు రొటీన్గా నింపేవన్నీ వస్తాయి. అలానే savings per section eighty. So ఇందులో ఏంటంటే housing loan advance twenty four B అనేది మీకు టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఈఈ అనేది టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూ ఆ పీరియడ్లో తీసుకున్న వాళ్ళకి అదనంగా లక్ష యాభై వేల వరకు ఉంటుంది. So one point five lakh అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే eighty education loan, eighty you ఇది ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ డిపెండెన్స్ కానీ లేకపోతే ఇంట్లో ఎవరైనా ప్రాబ్లమాటిక్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఇది సెలెక్ట్ చేయగానే మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ below forty, above eighty, below forty, above eighty ఇక్కడ రావడం జరుగుతుంది. అంటే డిజేబిలిటీ డిపెండెన్స్ కానీ ఎవరికైనా ఉంటాయి. ఒకవేళ మీకు అది లేదని అనుకున్న వాళ్ళు not applicable పెట్టేసేయండి. అలానే medical insurance premium, donations of charitable institutions, వాటికి ఏమైనా డొనేషన్స్ ఇచ్చినా ఇవి ఇక్కడ అమౌంట్ అనేది ఎంటర్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి రెసిడెన్షియల్ అడ్రస్ డీటెయిల్స్. సో ఇక్కడ ఇది ఏంటంటే మీరు ఉంటే ఇల్లు రెంటెడా, వితౌట్ రెంటా, విత్ రెంటా అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఓన్ హౌసా, విత్ ప్యానా, వితౌట్ ప్యానా, ఓన్ హౌస్ అనేది. సో వితౌట్ ప్యాన్ అంటే మీకు ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకే తీసుకుంటుంది. దాన్ని బట్టి మీరు ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్ హౌస్ అడ్రస్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇందులోన మీరు రెంట్ రిసిప్ట్ ఇవ్వాల్సి ఉంటుంది కదా, దానికి సంబంధించిన హౌస్ అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సేమ్ మరలా డీడీఓ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మరలా కామన్. ఇందాక మనం ఏవైతే చూసామో మిగతాదంతా కూడా కామన్. ఒక్క ఎయిటీసీకి ఏం మారుతుంది, ఓల్డ్ దానికి మీరు పెట్టాల్సిన కేవలం ట్యూషన్ ఫీజు, ఈ సేవింగ్స్, వీటికి సంబంధించిన డేటా పెడితే మీకు ఏ ట్యాక్స్ అనేది బెనిఫిట్గా ఉంటుందో మీకు ఇక్కడ తెలుస్తుంది. సో ఒక్కసారి నేను జనరల్గా ఒక రెండు లక్షల హౌసింగ్ లోన్ ఉన్న వాళ్ళకి, తర్వాత ట్యూషన్ ఫీజులు ఒక లక్ష యాభై వేలు ఉన్న వాళ్ళకి, దీనికి సంబంధించి ఒకసారి నేను మీకు ఇక్కడ రఫ్గా అంటే ఒక ఇది చేసి చూపిస్తాను, అంటే మీకు ఏ విధంగా కనబడుతుందో చూపించడం కోసం. సో ట్యూషన్ ఫీజు నేను మొత్తం లక్ష యాభై వేస్తాను. నెక్స్ట్ ఇక్కడ హౌసింగ్ లోను ఒక రెండు లక్షలు వేసాను నేను. సో ఇప్పుడు మనకి న్యూ ట్యాక్స్ బెనిఫిటా ఓల్డ్ ట్యాక్స్ బెనిఫిటా అనేది ఇక్కడ మనం ఒకసారి చూసుకోవచ్చు. సో మిగతాదంతా కూడా నేను మీరు ఏం ఫిల్ చేయకపోయినా కూడా ఇక్కడ మీకు క్యాల్ ట్యాక్స్ అనేది క్యాల్కులేట్ అయ్యి చూపిస్తుంది. సో ఇక్కడ సబ్మిట్ ఉంది కదా, ఈ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సో ఇలా సబ్మిట్ పైన క్లిక్ చేయగానే మనకి ఏ ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. సో దాని ప్రకారం మీరు ఆ ఫామ్ సిక్స్టీన్ని ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ లక్ష యాభై వేలు ప్లస్ యాభై వేలు పెట్టాను కదా. ఈ పెట్టేటప్పుడు your selected old I T slab, నాకు ఓల్డ్ IT స్లాబ్నే సెలెక్ట్ చేసుకుంటేనే వచ్చింది. సో ఇప్పుడు ట్యాక్స్ని ఓల్డ్లో అయితే నాకు ముప్పై ఒక వేలు పడుతుంది, ట్యాక్స్ న్యూలో అయితే నలభై తొమ్మిది వేల నూట ముప్పై ఒక రూపాయి పడుతుంది. సో your total gross, నా టోటల్ గ్రాస్ పది లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది. సో టోటల్ ట్యాక్సిబుల్ ఇన్కమ్ వచ్చేసరికి ఐదు లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందలు. అంటే రెండు లక్షలు నేను హౌసింగ్ లోన్ది పెట్టాను కాబట్టి, ఒకవేళ అది లేకపోతే నాకు న్యూ ట్యాక్సే బెనిఫిట్ అవుతుంది. సో ఇక్కడ నాకు ఓల్డ్ ట్యాక్స్ నాకు బెనిఫిట్ కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ పైన ఓల్డ్ది సెలెక్ట్ చేసి ఉంచాను కదా, ఇక్కడ ఏ ట్యాక్స్లో నాకు పెట్టాలనేసరికి ఇక్కడ చూడండి, ఇక్కడ ఓల్డ్ IT slab పెట్టాను కదా. ఇక్కడ ఓల్డ్ IT slab పెట్టేటప్పుడు మీరు ఇక్కడ డౌన్లోడ్ ఎనాక్జర్ ఉంది. ఈ డౌన్లోడ్ ఎనాక్జర్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఇందులో మీకు ఓల్డ్తో క్యాలిక్యులేట్ అయ్యి వస్తుంది. ఒకవేళ అక్కడ కనుక మీరు న్యూ IT slab అని పెట్టారనుకోండి, ఈ ఎనాక్జర్ ఫామ్ సిక్స్టీన్ అంతా కూడా న్యూ రెజ్యూమీలో మీకు డౌన్లోడ్ అవుతుంది. నేను ఇక్కడ ఓల్డ్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఓల్డ్ పెట్టాను కదా. సో ఇప్పుడు ఇక్కడ నేను డౌన్లోడ్ ఎనాక్జర్ చేస్తాను, మీకు ఒకసారి చూపిస్తాను అది ఎలా ఉంటుందో. సో ఇక్కడ ఇది మనకి ఎంటర్ నేమ్ అవి ఎంటర్ చేయలేదు కాబట్టి అవి ఎంటర్ చేయమని అడుగుతుంది, కానీ డౌన్లోడ్ అవుతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, మరలా డౌన్లోడ్ అగైన్ డౌన్లోడ్ చేశాను. చూడండి ఇక్కడ ఓపెన్ అయింది. చూడండి నాకు ఇక్కడ old I T slab annexure to old I T slab. So old I T స్లాబ్లోనే నాకు ఎనాక్జర్ అనేది ఇక్కడ రావడం జరిగింది. సో అలానే దీని ప్రకారమే మిగతాదంతా కూడా మీకు ఓల్డ్లోనే వస్తుంది. సో ఇది ఓల్డ్లో నేను డౌన్లోడ్ చేసింది. మీకు ఇప్పుడు నేను ఒకసారి ఇక్కడ న్యూది పెడతాను చూడండి. మీకు ఇందాక దానికి ఇప్పటికి రెండింటికి డిఫరెన్స్. ఒకసారి ఇక్కడ నేను ఇక్కడ న్యూ IT slab పెట్టాను. న్యూ IT slab పెట్టి ఇప్పుడు ఇక్కడ మరలా సబ్మిట్ చేయండి. మరలా సబ్మిట్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. మనం అక్కడ పెట్టేసి ఇక్కడికి వచ్చేస్తే రాదు. న్యూ పెట్టిన తర్వాత మరలా ఒకసారి మీరు సబ్మిట్ చేసినట్లయితే సేమ్ ఇది ఏది కూడా మారదు, ఇదంతా మామూలుగానే ఉంటుంది. సో ఒక్క సెకండ్ అయిన తర్వాత మీరు ఇక్కడ మరలా డౌన్లోడ్ ఎనాక్జర్ పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మరలా డౌన్లోడ్ అగైన్ పైన చూడండి. సో ఇక్కడ చూడండి, ఇందాక ఓల్డ్ IT slab వచ్చింది, ఇప్పుడు ఇక్కడ న్యూ IT స్లాబ్తో ఎనాక్జర్ టూ అనేది రావడం జరిగింది. ఇక్కడ డిడక్షన్కి సంబంధించి ఏవి ఉండవు. మనకి ఓల్డ్ మరియు న్యూ ట్యాక్స్లో మీ యొక్క ఐటీని క్యాలిక్యులేట్ చేసుకునే విధానం ఇది కంప్లీట్గా ఆన్లైన్ సాఫ్ట్వేర్. సో మీరు ఎక్కడ ఏ సిస్టమ్ వాడక్కర్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళనక్కర్లేదు, లేకపోతే ఆ ఎక్సెల్ అప్లికేషన్ మీ సిస్టంలో లేకపోయినా లేకపోతే మొబైల్లో ఇబ్బందిగా ఉన్నా ఈ ఆన్లైన్ సాఫ్ట్వేర్ని అయితే అందరూ కూడా యూజ్ చేసుకోండి. సో దీనికి సైమల్టేనియస్గా మనకి ఆఫ్లైన్ కూడా ఉంది. అది కూడా సిస్టమ్ మీద చేసుకునే వాళ్ళకి, మొబైల్లో దానిపైన పీడిఎఫ్ని సేవ్ చేసుకోగలం అనుకునే వాళ్ళకి అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నా సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని ఈ సంవత్సరం ఐటీని మీరు కంప్లీట్ చేసుకోగలరు. ఇందులో ఎవరికైనా ఏవైనా డౌట్స్ ఉన్నా లేకపోతే కరెక్షన్స్ ఏమైనా చేయదలుచుకోవాలని అనుకున్నా నా నంబరుకి మీరు కాల్ చేసినట్లయితే నేను మీకు దానికి సంబంధించిన క్లారిఫికేషన్ను ఇవ్వగలను. Thank you for watching.